ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీ భాష్యం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం క్లుప్తంగా. పాషాండసాగర మహాభడభాముఖాగ్ని శ్రీరంగరాజచరణాంజమూలధాస శ్రీ విష్ణులోకమణి మండప మార్గధాయి రామానుజో విజయతే రాజరాజ. భగవద్రామానుజులు తమ పెద్దల ఆజ్ఞను ధిక్కరించినా సరే అర్హులైన వారందరికీ పరంపదానికి పోవాలనే సదుద్దేశంతో వారందరికీ మంత్రద్వయాన్ని ఉపదేశించిన మహానుభావులు. పైగా శ్రీమన్నారాయణ దివ్య పాదారవిందాలను సేవించటే పరమార్థం. కానీ వారికి యందు కుల విచక్షణ కానీ ఉన్నత జాతి సంభవులని అనే విచక్ష కాని చూపుట తగదని ఉపదేశి ఉపదేశిస్తూ అందరి యందు సమతాభావాన్ని నెలకొల్పిన పుణ్యాత్ములు. ఇంకా వెయ్యి సంవత్సరాల క్రితం కిందటి పరమాత్మ యొక్క దివ్య సుందర మంగళ విగ్రహ సందర్శనలో జాతి వీక్ష వివక్ష ఏమాత్రం తగదని తన దగ్గరుండి ఆచరణలో పెట్టించిన కర్మయోగి. ఇంకా భగవంతునిచే స్వయంగా ఉపదేశించబడి శ్రీమన్నారాయణుని ఆరాధనా పద్ధతిగా ఉన్న పాంచరాత్రాగమన శాస్త్రాన్ని కొందరు కుహనా పడుతూ గేలి చేస్తూ అడ్డు తగులుతూ ఉంటే వారి విషప్రచారం ఖండిస్తూ పాంచరాత్రాగమ శాస్త్రాన్ని ప్రచారం చేస్తూ సింహాచలం, శ్రీకూర్మం మొదలైన వైష్ణవ క్షేత్రాల్లో పాంచరాత్రాగమ పద్ధతులను అనుసరించి భగవదారాధన మొదలైన జరగవలని కట్టడి చేసిన ఉత్తమ పురుషులు వారు. అట్టి పరమాచార్యులు మన దేశంలో ఉదయించి వెయ్యి సంవత్సరాలు వైష్ణవ మతాన్ని పట్టుకొమ్మైన భగవద్రామానుజులు వారిపై నుండి ప్రేమ, అభిమానం వారి అనుయులు ఇతరులకు వైష్ణవాలలో మఠాలలో వారిని స్మరిస్తూనే ఉంటారు. లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరం. సమ్యగ్న్యాయకలాపేన మహామహతా భారతేన చ ఉపబృంహిత వేదాయ నమో వ్యాసాయ విష్ణురూప విష్ణవే నమో. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ శ్రేయపతైన శ్రీమన్నారాయణ పరమకారణకుడు సకల మానవులు లేదా జీవులు స్వీకరించదలసిన ఇష్టములను వదులుకోదలచిన అనిష్టములు స్వీకరించుటకు విడిచిపెట్టుటకు వాడి విభాగం తెలియజేయుటకును హర్తుం తమస్ తమస్స దశతే చ ఇమో ఇవేక్తుమీశో మౌనం ప్రదీపమివ కారుణీకో దదాతి. చీకటిని అజ్ఞానమును హరించుటకు తొలగించుటకు సత్ అసత్తులు వేరువేరుగా తెలియటకు భగవానుడు దీపం వలె ప్రమాణభూతమైన శాస్త్రములు దయతో ప్రసాదిస్తాడు అనినట్లుగా వేదాంతమును ప్రమాణం ప్రసాదించి తాను స్వయముగా అవతరించి వేదాంత విషయ జ్ఞానం ఉపదేశాచరణ రూపంగా ఉపదేశించును. అదెట్లు నారాయణస్యముత్పన్నం జ్ఞానం కృతయుగే స్థితం కించత్ ధన్యథాభూతం త్రేతాయం ద్వాపరే ఖిలం సంకీర్ణ బుద్ధయోగో దేవాః బ్రహ్మరుద్ర పురస్సరాః శరణ్యం శరణం జగ్ముః నారాయణమనామయం. త్వైర్విజ్ఞాపిత కార్యసు భగవాన్ పురుషోత్తమః అవతీర్ణో మహాయోగి సత్యవతాం పరాశరాత్. ఉత్పన్నాన్ భగవాన్ వేదాన్ జహార అర్హ స్వయం చతుర్దైవజాతాం స చతుర్వింశతి వింశతిధా పునః పునః. శతదా చైకదా చైవ తదా చైవ సహస్రదా కృష్ణద్వాదశా చైవ పునః పునస్తస్యార్ధవిత్తే చకార బ్రహ్మసూత్రాన్ని ఏషాం సూత్రత్వ మలుషా. ఇవి స్కాంద పురాణగత వాక్యములు. శ్రీమన్నారాయణుడు భగవానుని వలన ఆవిర్భవించిన జ్ఞానం కృతయుగమున అట్లే ఉండెను. త్రేతాయుగమున ఆ జ్ఞానం కొద్దిగా మారి రూపం పొందెను. ఆది ద్వాపరయుగమును లోపించిన అయింది లోపించిపోయినది. అట్లు లోపించగా సందేహబుద్ధిని కలిగిన బ్రహ్మరుద్రాదులు దేవతలు శరణు కోరదగిన వాడు వికారరహితుడైన శ్రీమన్నారాయణ శరణు పొందరు. అట్లు బ్రహ్మరుద్రాదులు తమ కార్య భగవాను యందు విజ్ఞాపన చేయగా పురుషోత్తమ భగవానుడు పరాశరుని వల్ల సత్యవతి యందు వ్యాసుడిగా అవతరించి లోపించిన వేదములను మరలా ఉద్ధరించను. అతడు ఆ వేదములను మొదట నాలుగుగా విభజించను. ఆ తర్వాత ఇరవై నాలుగుగా విభజించను. అటు పిమ్మట నూరుగా, మరలా ఒకటిగా, వెయ్యిగా, మరలా నూట ఇరవైగా విభజించను. అట్లా వేదములు విభజించిన ఆ వేదముల యొక్క అర్థములు తెలియటకు బ్రహ్మసూత్రములు రచించను. అవి స్పష్టముగా ఉన్న సూత్రములే. ఇట్లు తాను బ్రహ్మసూత్రములు రచించుటకు ముందు తన శిష్యుడైన జైమిని మహర్షి చేత వేదపూర్వ భాగం సూత్రముల చెమ్ము చేసి వారిని తాను అంగీకరించి వేదములను ఉత్తర భాగమును స్పష్టంగా తెలుపుటకు తానే స్వయంగా బ్రహ్మసూత్రములు రచించను. ఇట్లు అధాతో ధర్మ జిజ్ఞాసాన్ని ప్రారంభించి అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అనే వరకు రెండు భాగములను అనగా పూర్వభాగము ఉత్తర భాగముగా ఉన్న వేదమును ఒక ప్రబంధమునకు వ్యాఖ్యానంగా ఒకే శాస్త్రమును అందించను.
ఈ విషయమునే వృత్తికారులైన బోధాయనులు ఇట్లు చెప్పిరి. సంహితామేత శారీరకం జైమనీష్ ఏన షోడశ లక్షణేది శాస్త్రైకత్వ సిద్ధి అని చెప్తున్నారు. ఇందులో జైమిని చెప్పిన పూర్వమీమాంస శాస్త్రం పశు, పుత్ర, వృష్టి, అన్న, సర్గాది ఐకామిషిక ఫలసాధనమైన కర్మను నిరూపించినది. మీమాంస శాస్త్రంలో మొదటి అధ్యాయంలో విధి, అర్ధవాద, మంత్ర, నామధేయములుగా విభజించబడి ఉన్న వేదమునకు ధర్మ ప్రామాణ్యం నిరూపించబడింది. నిధివాక్యముల విధివాక్యముల ద్వారా విహిత కర్మలందు ప్రవృత్తిని, నిషేధ వాక్యముల ద్వారా నిషిద్ధ కర్మల నివృత్తిని, అర్ధవాద వాక్యముల ద్వారా ఆయా దేవతాద్రవ్యము ప్రాశస్త్యములు మంత్రవాక్యముల ద్వారా అనుష్ఠింపదగిన కర్మలు నామధేయములుగా ధాత్వార్థ నిరూపణం చేస్తున్నారు. ఇక రెండవ అధ్యాయమున శబ్దాంతర, అభ్యాస, సాంఖ్య, గూఢ ప్రక్రియ నామధేయములుగా కర్మ విభాగం నిరూపించున్నారు. మూడవ అధ్యాయమున శృతి, లింగవాక్య ప్రకరణ, స్థాన సమాఖ్య అను ఆరు ప్రమాణములచే అంగ క్రియా విచారము చేస్తున్నారు. నాలుగవ అధ్యాయమున కర్త్వర్ధ పురుషార్థములను ప్రయుక్త నిరూపించున్నారు. ఐదవ అధ్యాయం శృత్యాది ప్రమాణములు క్రమంగా నిరూపించబడినది. ఆరవ అధ్యాయం అధికారిని, ఏడవ అధ్యాయం సామాన్యాతి దేశము, ఎనిమిదవ అధ్యాయం విశేషాతి దేశము, తొమ్మిదవ అధ్యాయం ఊహ, పదవ అధ్యాయం బాధ, పదకొండవ అధ్యాయం తంత్రమును, పన్నెండవ అధ్యాయం ప్రసంగము నిరూపించి ఉన్నారు. తర్వాత సంకర్షణము నాలుగు అధ్యాయముల చే దేవతా స్వరూపం నిరూపించ నిరూపించబడింది. ఈ విధంగా జైన మహర్షి రచించబడిన మీమాంసాశాస్త్రము చే పదహారు అధ్యాయంలో వేద పూర్వభాగం ప్రతిపాదింపబడిన కర్మను నిరూపించి ఉన్నారు. ఇక బ్రహ్మసూత్రములు సర్వేశ్వరుడైన పరమాత్మ గురించి, చేతనాచేత సంఘాత రూపమైన జగత్తును గురించి, కర్మవశమున జనన మరణ రూపమైన సంసార సుఖదుఖములు అనుభవించిన జీవులు పరమానంద స్వరూపుడైన పరమాత్మ పొందిన విధానం అనగా ఉపాయమును, బ్రహ్మ విద్యనుడు ఉపాసన ముక్తి పొందిన జీవుని ఐశ్వర్యం గురించి తెలియజేస్తున్నది. ఉపనిషత్తులు చే ప్రతిపాదించబ ప్రతిపాదింపబడిన ఒక్కొక్క విషయమును వివరించు అధికరణములుగా ఏర్పర ఏర్పరచబడినవి. పరమాత్మను తెలియజే ఈ వేదాంత శాస్త్రము శారీరక మీమాంస శాస్త్రము వ్యవహరించబడుతున్నది. ఇది నాలుగు అధ్యాయములుగా పదహారు పాదములుగా నూట యాభై ఆరు అధికరణములుగా విభజించబడి ఐదు వందల నలభై ఐదు సూత్రములతో కూడింది. స్వస్తి. జై శ్రీరామ్.